పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల వీరాభిమానానికి నిదర్శనం ఈ కేసీఆర్ చిత్రపటానికి చేసిన క్షీరాభిషేకంగానే చెప్పాలని సీతాఫల్ మండ్ కౌన్సిలర్ కుమారి హేమ అన్నారు. తెలంగాణలో ముప్పై జిల్లాల నుంచి వచ్చిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు నిర్వహించిన పాలాభిషేకం కార్యక్రమంలో కుమాహేమ పాల్గొని మాట్లాడారు. ఎనభై ఐదేండ్ల వయసులో కూడా ఈ క్షీరాభిషేకానికి తరలి రావడం సీఎం మీద ఉన్న నమ్మకమే కాదు, ఆశ్చర్యంగా కూడా ఉందని ఆమె అన్నారు. తెలంగాణ మూమెంట్ డిటెన్యూస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ నను మాస స్వామి మాట్లాడుతూ బంగారు తెలంగాణ సారథి, ప్రజల మనిషి, రాజకీయ దురంధరుడు ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ అని తొలి తెరాస ఎన్నికల ప్రణాళికలో చేసిన వాగ్దానాలన్నింటికంటే మిన్నగా జనహిత పథకాల్ని అమలుపరిచి బంగారు తెలంగాణకు బాటలు వేసిన మహానుభావుడన్నారు. మలి రాష్ట్ర ఎన్నికల్లో కేసీఆర్ రెండోసారి ప్రజల మనసుల్ని గెలిచి రెండోసారి ముఖ్యమంత్రి కావటం మా భాగ్యంగా భావించి ఆ మనుషుల్లో దేవునికి క్షీరాభిషేకం చేస్తే తప్ప మాకు సంతృప్తి కలగదనే సదుద్దేశంతో సికింద్రాబాద్ సీతాఫల్ మండి చౌరస్తాలో ఈ క్షీరాభిషేకం కార్యక్రమాన్ని పండుగలా జరుపుకున్నామన్నారు. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మూలగుండ్ల శ్రీహరి మాట్లాడుతూ పదిహేడేండ్ల పోరాటం వల్లే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తొలి మలి ముఖ్యమంత్రిగా ఊహించని రీతిలో పరిపాలన పగ్గాల్ని చేపట్టి తెలంగాణను అభివృద్ధి పరిచినందుకు మేం పాలాభిషేకం చేస్తున్నామన్నారు. జనగాం జిల్లా టీఎండిఎఫ్ అధ్యక్షులు why Rama Reddy మాట్లాడుతూ తొలి తెలంగాణ పోరాటంలో ప్రాణాలకు తెగించి పోరాడి జైలు పాలైన మా ఉద్యమకారులు గత ఎన్నికల్లో తెరాస పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థిని గెలిపించిన తీరులోనే ఈ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తెరాస అభ్యర్థుల గెలుపుకు తమ వంతు కర్తవ్యాన్ని నిర్వహించి తెరాసను గెలిపించామన్నారు. శ్రీమతి చింతకింది సరోజ, పండరి తల్లపురెడ్డి, నర్సిరెడ్డి, సంజీవరెడ్డి, నరసింహాచారి, శ్రీమన్నారాయణ, రాజయ్య, సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులారా, ఉత్సాహంగా కేసీఆర్కు ఒక విధంగా ఒక సందేశాన్ని పంపించేట్లుగా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జైలుకు వెళ్ళినటువంటి వాళ్ళే. దాదాపు మాకు సంబంధించిన సంఘానికి సంబంధించి మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ముప్పై ఒక్క జిల్లాల నుంచి మేము నాయకులైన వాళ్ళనే పిలిపించుకున్నాము. సిటీలో కాస్త ఎక్కువ రావచ్చునేమో కానీ మాకు మాత్రము ఈరోజు కార్యక్రమానికి ఈ నాయకులతోటి చేయించడము. రెండవది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మన నాయకుడు ఈ తెరాస సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మనకు పద్మారావు గారు రావాల్సిన పరిస్థితిలో ఆయన ప్రతినిధిగా మనకు హేమ గారు వచ్చారు. హేమ గారికి మీరు స్వాగతం పలికి ఆమె చేత మనం ఈరోజు పాలాభిషేకాన్ని చేయి చేయిద్దాము. మన కొంతమంది రావాలి, ఒక రెండు నిమిషాలు ఇక్కడే బ్రిడ్జ్ దగ్గర ఉన్నారు.
నాయకత్వంలో కేసీఆర్ గారి ఆలోచన ప్రకారంగా రెండు వేల పదమూడు సంవత్సరంలోనే తెలంగాణ డిటెన్యూస్ ఫోరం అనే ఓ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మన సంఘం ఏర్పడిన తర్వాతనే తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు అయితే ఆ రోజు నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా కేసీఆర్ మన స్వామి గారి నాయకత్వంతో మేము.
ఇది తెలంగాణ మూవ్మెంట్ డిటెన్యూస్ ఫోరం ఆధ్వర్యంలో సీతాఫల్ మండి సికింద్రాబాదులో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక గొప్పనైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాము. అది మనకు కేసీఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినందుకు, ఆయన కూడా తెలంగాణ గొప్పనైనటువంటి ఉద్యమకారుడు, అలా కాకుండానే గొప్ప రాజకీయ వేత్త, మరి అందరికంటే కూడా గొప్ప పథకాలు పెట్టినటువంటి ఏకైక సీఎం భారతదేశంలో అతను ఒక్కరే. అందుకని ఈ అన్నింటినీ కలిపి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల సంఘాలు మూడు కలిసి, ఒకటేమో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ మూవ్మెంట్ డిటెన్యూస్ ఫోరం, రెండవది తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఖమ్మం, మరొకటి తెలంగాణ మూవ్మెంట్ ఉద్యమకారుల సంఘం కాగజ్నగర్. ఈ మూడు సంఘాలు కలిసి ఈరోజు ఈ పాలాభిషేకం చేయడానికి ఈ ప్రయత్నం చేశాం. అయితే గొప్ప నాయకుణ్ణి, గొప్ప ఉద్యమకారుణ్ణి, గొప్ప ముఖ్యమంత్రిని, గొప్ప మేధావిని మేము సన్మానించుకున్నట్టుగా మాకు సంతృప్తి కలిగింది. ఎందుకనంటే ముప్పై ఒక్క జిల్లాల నుంచి గొప్పనటువంటి అంటే తెలంగాణ మూమెంట్లో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి వాళ్ళు పెద్దవారు, ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధులు కూడా ఈ కార్యక్రమానికి రావడం అనంటే ఎంతో సంతోషంగా, తర్వాత సీఎం గారికి పెద్ద ఎత్తున క్షీరాభిషేకం చేయడంలో ఓ గొప్పనైనటువంటి విలువలు ఉంటాయని నేను అనుకుంటాను. రెండో విషయం ఏంటంటే దూరభారమైనా కూడా ముప్పై ఒక్క జిల్లాల నుంచి వచ్చినటువంటి అందరూ ఉద్యమకారులు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు అందరూ కూడా ఈ దీనిలో పాల్గొనడం అనేది విశేషించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుచేత ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు ఆయనను సన్మానిస్తున్నారు అని అంటే ఆయనకి ఎన్ని చేసినా కూడా తక్కువే. ఒక భగవంతునికి పువ్వులో పండ్లో లేదా నీరు తోయమంటాం, ఇవన్నీ సమర్పించిన దానికంటే కూడా క్షీరాభిషేకం మహా గొప్పనైనటువంటి వ్రతంలా మేము భావించుకున్నాము. ఈ ముప్పై ఒక్క జిల్లాల నుంచి వచ్చినటువంటి ఈ ఉద్యమకారులంతా కూడా అలా చేస్తే తప్ప సీఎం గారికి మేము కృతజ్ఞతాపూర్వకంగా ఓ కార్యక్రమాన్ని వేరే నిర్వహించాల్సినటువంటి అవసరం లేదని ఈ క్షీరాభిషేకాన్ని మేము నిర్వహించాము. అందులో ఆయనకు సంబంధించినటువంటి అంశంలో ఆయన పాలనలో తర్వాత ప్రజలు సంక్షేమంగా ఉండడమే కాకుండా ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంబంధించినటువంటి అంశంలో కూడా ఆ ఉద్యమకారులకు మొదట పెన్షన్స్ కానీ, రెండవది వారికి సంబంధించిన కుటుంబ సంక్షేమం కానీ ఆయన మనకు ఆ ఈ విషయంలో ఆయన కూడా ఒక పథకం పెడతారని, తర్వాత ఒక కమిటీ వేస్తారని ఆశించడం కూడా మాదేమి స్వార్థం కాదు. రెండో విషయం ఏమిటంటే ఇప్పుడున్నటువంటి వాటిల్లో ఏకైక నాయకునిగా రాజకీయ రాజకీయవేత్తగా ఆయనే ఈ తెలంగాణను అమోఘమైనటువంటి రీతిలో అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల సంక్షేమం కూడా ఆయన బాధ్యతగానే స్వీకరించి చేస్తాడనే నమ్మకం మాకుంది. అందుకనే ఒక దేవుని మీద నమ్మకం ఉన్నట్లుగా కేసీఆర్ మీద పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులం నమ్ముకొని ఈ రోజు ఈ క్షీరాభిషేకం చేశాం. దీనికి సంబంధించినటువంటి వాటిలో ఈ నెల రోజుల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ముస్లిం సోదరులైతే మున్సీ లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఈ కార్యక్రమానికి పెద్దలుగా వచ్చారు. వారి చేతనే చేయించాం. వయోవృద్ధులే కాకుండా ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో అంటే గిరిగీసి లేదా బరిగీసి పోరాడి వాళ్ళు జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు, జైలు గోడలు కూడా వాళ్ళు లెక్కిస్తూనే పూజలు లెక్కిస్తూనే ఆనాడు తెలంగాణ కోసం ఏదేనికైనా కూడా త్యాగమని త్యాగం చేసిన మహాపురుషులు వాళ్ళు. వారు రావడం వల్ల కూడా ఈ క్షీరాభిషేకానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి విలువ కలిగిందని నేను అనుకుంటాను. ఈ తెలంగాణలోనే మనకు ఉండబడేటువంటి అరవై తొమ్మిది వాళ్ళు సంఖ్యావాచకంగా లేదా సంఖ్యలో కాస్త తక్కువగా ఉండవచ్చునేమో కానీ అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసి మళ్ళీ ఉద్యమమైనటువంటి రెండు వేల ఒకటిలో తెరాస స్థాపించిన తర్వాత మళ్ళీ ఉద్యమానికి కూడా స్ఫూర్తిగా నిలిచింది. కాబట్టి ఈ దీనికి అన్నింటికి కూడా ఈ అరవై తొమ్మిది ఉద్యమకారులే మొదటి వారు. వారికే అందవలసినటువంటి తాంబూలం ఇంకా అందలేదు, అందిస్తారని సీఎం గారిని వేడుకుంటూ ఉన్నాము. ఈ క్షీరాభిషేకము మాకు సంతృప్తిని కలిగించడమే కాకుండా ఆయన గారికి కూడా ఒక నిజమైనటువంటి ఒక సీఎంగా అతనికి విలువలు ఇచ్చేట్టుగా ఈ ఉద్యమకారులు చేయడం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై.
జై తెలంగాణ, జై తెలంగాణ. మంజూరు చేయాలి.
జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కేసీఆర్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, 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 కేసీఆర్ జిందాబాద్.
తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఐక్యత, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల తెలంగాణ ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల ఐక్యత, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల ఐక్యత, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై నాయకత్వం, జై జై నాయకత్వం, జై జై నాయకత్వం.
కొంచెం మీరు వెనకకి జరిగితే అందరు పడతారు, మీరు వెనకకి జరిగితే అందరు పడతారు. ఇంకా జరగండి, అటు జరగండి కొంచెం అటు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జన సమ్మెలో చేసినాం మనం అందరం. అప్పుడు అరవై తొమ్మిది కాకుండా సకల జనుల సమ్మెలో కూడా చేసినాం మనం. కాబట్టి ఆ సకల జనుల సమ్మె దాన్ని కూడా ప్రవేశించుకొని ముందు మనకు ఇప్పుడు చెప్పినట్టుగా పింఛన్లు, ఉద్యమకారులకు ఒక వైద్య సదుపాయాలు, లేకుంటే ఆ వేతనం ఇప్పుడే ఏర్పాటు చేయాలి.
రాజన్న ఎక్కడున్నారు? ఎక్కడ ఏ చోట ఉన్నారు?
స్టేట్ ప్రెసిడెంట్ గారికి, ఖమ్మం ప్రెసిడెంట్ గారికి, మన నేతలు ఉద్యమకారులందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు.
అమర వీరులకు. Okay okay, thank you.